భారత్లో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల హడావుడి తారాస్థాయిలో ఉంది. ర్యాలీలు, బహిరంగ సభలు, అన్ని పార్టీలకు చెందినటువంటి అగ్రనేతలు ఇందులో బిజీ బిజీగా ఉన్నారు. వీటన్నింటి నడుమ కర్ణాటకలో జరిగిన ఒక ఘటన ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. నరేంద్ర మోదీ ఎన్నికల్లో గెలవాలని ప్రార్థిస్తూ ఓ వ్యక్తి తన చూపుడు వేలుని కోసేసుకున్నాడు. కొన్ని మీడియాస్లో వచ్చిన కథనాల ప్రకారం కర్ణాటకలో నివాసం ఉండే అరుణ్ వర్నేకర్కు ఇతగాడికి మోదీ అంటే చాలా ఇష్టమట. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మోదీ గెలవాలని తన చూపుడు వేలును కోసుకున్నాడు ఈ అరుణ్ అనే వ్యక్తి. మోదీ కోసం తన చూపుడు వేలును కాళీమాతకు బలిదానంగా ఇచ్చాడు. ఆ తర్వాత రక్తంతో నిండిన చేయితో, అమ్మా కాళీమాత, మోదీ బాబా అందరికన్నా గొప్పవారు, ఆయన్ని నువ్వే రక్షించాలి, మోదీని గెలిపించాలి అని వ్రాసాడట. మోదీ అంటే ఈ వర్నేకర్కి పిచ్చి ప్రేమ. ఇప్పటికే ఆయన ఇంట్లో మోదీకి ఒక గుడి కూడా కట్టాడు. అందులో మోదీకి నిత్యం పూజలు కూడా చేస్తూ ఉంటాడు. ఒక మాట నిర్మోహమాటంగా చెప్తా, పిచ్చి ఉండొచ్చు కానీ పరాకాష్ఠలో ఉండకూడదు. అభిమానం అనేది హద్దులు మీరకూడదు. ఇప్పుడు ఇంతగా అభిమానించిన ఆ మోదీ గారు కూడా ఆ చూపుడు వేలిని తిరిగి ఇవ్వలేరు. ఇలా అభిమానం పేరిట ఏది పడితే అది కోసుకోకూడదు. దేశం కోసం సేవ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ముందుగా మనల్ని నమ్ముకున్న మన తల్లిదండ్రుల్ని ఉద్ధరించాల్సిన బాధ్యత ఉంది. కనీసం వారికి చెడ్డ పేరు తీసుకురాకుండా బతకాల్సిన అవసరత ఉంది. మరి ఇలాంటి వాటిపైన మీ రియాక్షన్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.